కౌశిక్ రెడ్డిపై గవర్నర్ సీరియస్, ఎన్నికల ప్రచారంలో వ్యాఖ్యలపై తమిళిసై ఆగ్రహం. ఓటరు దినోత్సవ సభలో పరోక్ష ప్రస్తావన, యాక్షన్ తీసుకోవాలంటూ ఈసీకి అప్పీల్. గవర్నర్ తమిళిసై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పరోక్షంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ జేఎన్టీయూలోని జరిగిన కార్యక్రమంలో ఆమె హాట్ కామెంట్ చేశారు. ఓటు వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఓ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో మాట్లాడారని పరోక్షంగా కౌశిక్ రెడ్డి విమర్శించారు. ఎన్నికలను ప్రభావితం చేసే అభ్యర్థుల వ్యాఖ్యలపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరారు. ఓటర్లు ఎవరు ఒత్తిడి చేయొద్దని, అభ్యర్థులను పూర్తిగా విశ్లేషించి ప్రజలు ఓట్లు వేయాలని గవర్నర్ సూచించారు. కాగా గత కేసీఆర్ సర్కారు ఎమ్మెల్సీగా సిఫార్సు చేయగా గవర్నర్ పెండింగ్లో పెట్టిన సందర్భంగా కౌశిక్ రెడ్డి అవమానకరమైన రీతిలో వ్యాఖ్యలు చేశారు. దీనిపై మహిళా కమిషన్ నోటీసులు జారీ చేయడంతో పాటు తీవ్ర వ్యతిరేకత రావడంతో కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పిన సంగతి తెలిసిందే. సో మేము అదే చెప్తున్నాం, ఈ యొక్క సన్నాసిని, ఈ యొక్క కౌశిక్ రెడ్డిని ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేయాలి ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ ఇలాంటి వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తే ఎన్నికల కమిషన్ మీద కొంత గౌరవం ఏర్పడుతుంది. చాలా ఈరోజు గౌరవం తగ్గుతూ ఉంది ఎన్నికల కమిషన్ మీద, ఎన్నికల కమిషన్ నిర్ణయాలపైన. ఇలాంటి ఎవరైతే ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఇతన్ని ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేస్తే కనుక ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద గౌరవం ఏర్పడుతుంది. మీకు గవర్నర్ రిఫరెన్స్గానే తీసుకోండి వ్యాఖ్యలు, ఎవరూ అవసరం లేదు. గవర్నర్ రిఫరెన్స్గా తీసుకొని ఈయన డిస్క్వాలిఫై చేయాలి. ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవ్వడానికి చాలా స్కోప్ ఉంది. ఎందుకు ఎన్నికల కమిషన్ వెనకడుగు వేస్తుంది? ఎందుకు మీకు లీగల్ ఒపీనియన్ కావాలా? ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు బాజాప్తా సోషల్ మీడియాలో పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి కదా, ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారు ఎన్నికల కమిషన్? ఇమీడియట్గా ఈయనను డిస్క్వాలిఫై చేయాల్సిందిగా ఎన్నికల కమిషన్ అయితే నేనైతే కోరుతా ఉన్నాను. కౌశిక్ రెడ్డిపై గవర్నర్ సీరియస్, ఎన్నికల ప్రచారంలో వ్యాఖ్యలపై తమిళిసై ఆగ్రహం. ఓటరు దినోత్సవ సభలో పరోక్ష ప్రస్తావన, యాక్షన్ తీసుకోవాలంటూ ఈసీకి అప్పీల్. గవర్నర్ తమిళిసై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పరోక్షంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ జేఎన్టీయూలోని జరిగిన కార్యక్రమంలో ఆమె హాట్ కామెంట్ చేశారు. ఓటు వేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఓ అభ్యర్థి ఎన్నికల ప్రచారంలో మాట్లాడారని పరోక్షంగా కౌశిక్ రెడ్డి విమర్శించారు. ఎన్నికలను ప్రభావితం చేసే అభ్యర్థుల వ్యాఖ్యలపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరారు. ఓటర్లు ఎవరు ఒత్తిడి చేయొద్దని, అభ్యర్థులను పూర్తిగా విశ్లేషించి ప్రజలు ఓట్లు వేయాలని గవర్నర్ సూచించారు. కాగా గత కేసీఆర్ సర్కారు ఎమ్మెల్సీగా సిఫార్సు చేయగా గవర్నర్ పెండింగ్లో పెట్టిన సందర్భంగా కౌశిక్ రెడ్డి అవమానకరమైన రీతిలో వ్యాఖ్యలు చేశారు. దీనిపై మహిళా కమిషన్ నోటీసులు జారీ చేయడంతో పాటు తీవ్ర వ్యతిరేకత రావడంతో కౌశిక్ రెడ్డి క్షమాపణ చెప్పిన సంగతి తెలిసిందే. సో మేము అదే చెప్తున్నాం, ఈ యొక్క సన్నాసిని, ఈ యొక్క కౌశిక్ రెడ్డిని ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేయాలి ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ ఇలాంటి వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తే ఎన్నికల కమిషన్ మీద కొంత గౌరవం ఏర్పడుతుంది. చాలా ఈరోజు గౌరవం తగ్గుతూ ఉంది ఎన్నికల కమిషన్ మీద, ఎన్నికల కమిషన్ నిర్ణయాలపైన. ఇలాంటి ఎవరైతే ఎన్నికల కమిషన్ రూల్స్ ప్రకారం ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఇతన్ని ఇమీడియట్గా డిస్క్వాలిఫై చేస్తే కనుక ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద గౌరవం ఏర్పడుతుంది. మీకు గవర్నర్ రిఫరెన్స్గానే తీసుకోండి వ్యాఖ్యలు, ఎవరూ అవసరం లేదు. గవర్నర్ రిఫరెన్స్గా తీసుకొని ఈయన డిస్క్వాలిఫై చేయాలి. ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవ్వడానికి చాలా స్కోప్ ఉంది.
ఎందుకు ఎన్నికల కమిషన్ వెనకడుగు వేస్తుంది? ఎందుకు మీకు లీగల్ ఒపీనియన్ కావాలా? ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు బాజాప్తా సోషల్ మీడియాలో పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి కదా, ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారు ఎన్నికల కమిషన్? ఇమీడియట్గా ఈయనను డిస్క్వాలిఫై చేయాల్సిందిగా ఎన్నికల కమిషన్ అయితే నేనైతే కోరుతా ఉన్నాను.